రాజకీయాలకు కానీ పోతున్నారు, ఎంపీటీసీగా జెడ్పీటీసీగా చేస్తారంటున్నారు పోటీ, దాని గురించి ఏమంటారు?
ఒకవేళ అవకాశం వస్తే కార్పొరేటర్ గాను సర్పంచ్ గాను నిలబడతా కంపల్సరీ. ఎందుకంటే నా దగ్గర ఒక అలవాటు ఉంది, ఏదైనా పట్టు పట్టిందనుకో అది సాధించే వరకు వదల. కంపల్సరీ నామినేషన్ వేస్తా, నేను రాజకీయంలోకి వస్తా.
రాజకీయ నాయకుడు అంటే మీరు డె డెఫినేషన్ చెప్తారు సార్, చెప్తారా మాకోసం అది?
రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అందులో యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డూ అంటే డూడు బసవన్న. ఎనిమిది మంది కలిస్తే ఒక్క నాయకుడు పుట్టుకొస్తాడు, రాజకీయ నాయకుడు. నెక్స్ట్.
మీరు రేవంత్ రెడ్డిని ఒకసారి కలవాలన్నారు, అంటే ఆయన కలిస్తే ఏం చెప్దాం అనుకున్నారు రేవంత్ రెడ్డి గారితో?
అతను కలిస్తే మాట్లాడతానండి. ఆ దేవుడన్న గుళ్ళే కనపడతాడు. వారం పది రోజులు అవుతుంది దొరకడు. ఆఖరికి వాళ్ళ అన్న పెద్దన్న దగ్గర కూడా పోయినాం, తిరుపతి రెడ్డి దగ్గరికి. No choice, that's it. Next.
ఆయన పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
చూద్దాం, ఒక ఆరు నెలలు టైం ఇచ్చి, ఇప్పటికి రెండు నెలలు దాటింది, ఇంకో రెండు మూడు నెలలు ఇద్దాం.
అంటే కేసీఆర్ గారితో పోలిస్తే ఎలా ఉంది ఇది? వేస్టా?
ఎందుకు తెలుసా, వాడిని ఇంటికి పంపడానికి మూడు సంవత్సరాలు తింటే తిన్నా, పంటే పన్నా, లేకపోతే లేదు. నా కష్టం గురించి నీకేమెరక బాబు.
అంటే ఆయన పరిపాలన మీకు పింఛన్ అలాంటిది ఏం రాలేదా?
ఏది రాపియా ఇప్పుడు రాపిస్తా, తాగుబోతుడు కాడతాడు. నెక్స్ట్.
అంటే మీరు ఇల్లుకి ఏమైనా డిమాండ్ చేశారా? ఇల్లు ఇల్లుకి ఏమైనా
చూస్తా, సీఎం గారు కలిస్తే నాకు నమ్మకం ఉన్నది ఇస్తాడు.
అంటే మీకైతే కార్పొరేటర్గా పోటీ చేయాలని ఇష్టం ఉంది.
ఒకవేళ చూస్తానండి, హెల్త్ బాగుంటే.
ఓకే అండి.
రాజకీయంలో రావడం గోళీలాట కాదు బాబాయ్, అన్నీ తట్టుకోవాలి, ఎదురు నిలబడాలి, ఎవడైనా కొట్టినా పడాలి, ఎన్నో ఉంటాయి సమస్యలు. నెక్స్ట్.
తమన్ గారి గురించి ఏం చెప్తారండి?
Thaman nice person, music director, is the great and great boy, young person.
Okay okay okay
నేను అతని ఇంటికి పోయినప్పుడు ఫస్ట్ ఐదు వేలు ఇచ్చిండు, తాత ఆరోగ్యం చూపించుకో అని. అబ్బాయి నచ్చిండు. తర్వాత అతను ఎంత ఇచ్చింది నాకు తెలియదు. ఒక అతను వైజాగ్ సత్య అని నా దగ్గరికి వచ్చి ఐదు వేలు ఇచ్చిండు, పలాని వ్యక్తి ఇచ్చిండని. నేను అంతే అనుకున్నా, కానీ అతను ఇచ్చింది వాస్తవంగా ఇరవై వేలు. నెక్స్ట్.
ఓకే. ఫైనల్గా మూవీస్లో ఏమైనా అవకాశాలు వస్తే చేసే ఉద్దేశం ఉందా లేదా?
ఇప్పుడు ఉంది ఈ మంత్లో అల్లు అర్జున్ పుష్ప టూ.
పుష్ప టూ చేస్తున్నారు.
ఒకవేళ డేట్ ఫిక్స్ కాలే, పిలిస్తే పోతా.
ఓకే.